అండి, welcome back to our channel. మన ఛానల్లోన సెకండ్ వీడియో అయితే ఫుల్ జార్జెట్ శారీస్ ట్రెండింగ్లో ఉన్న బుట్టా టైప్ శారీస్. ఇంతకుముందు అయితే ఇవి అంత కొత్త మోడల్ అని ఏం చెప్పట్లేదు, కాకపోతే ఇప్పుడు అంతకుముందు అయితే గోల్డ్ జరీతో వచ్చిండేవి, ఇప్పుడు సిల్వర్ జరీతో వచ్చినాయి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. మన ఛానల్ని ఎవరైనా ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు online trending saris, old is gold అంటారు కదా, అలానే ముందు వచ్చినవన్నీ ఇప్పుడు లేటెస్ట్ మోడల్గా వస్తున్నాయి. శారీ మొత్తం బుట్టా టైప్లోనే వచ్చింటది. ఎయిట్ శారీ చూపిస్తాను, టోటల్గా ఎలా ఉందో చూపిస్తాను. చూసారా, పళ్ళు పాటు మొత్తం సిల్వర్ బార్డర్లోనే బుట్టా టైప్లోనే వస్తుంది శారీ మొత్తము. ఇక్కడైతే మొత్తము ఈ సిల్వర్ బార్డర్లోనే పీకాక్ డిజైన్స్ అండి. మీకు కనిపిస్తుందో లేదో పీకాక్ వచ్చింటది. గోల్డ్ అయితే క్లారిటీగా కనిపిస్తుంది, బట్ సిల్వర్ అయితే ట్రెండింగ్ కలర్ ఇప్పుడు ఆన్లైన్లో. మొత్తం టసల్స్ కూడా వచ్చినాయి, కొంగులు కూడా వచ్చినాయి. హైలైట్గా ఉంది శారీ అయితే, చాలా బాగుంది. కలర్ అయితే పర్పుల్ కలర్లోన శారీ మొత్తం జార్జెట్ శారీ అండి. చూసారు కదా, మొత్తం ఈ బ్లౌజ్ విషయానికి వస్తే సేమ్ ఇవ్వకుండా చూసారు కదా, మొత్తం సిల్వర్ చిన్న బుట్ట టైప్లోన దీన్ని డిఫరెంట్గా వచ్చిందండి. మనము కొంచెం పార్టీ లుక్, శా శారీ సింపుల్గా ఉన్నా కూడా బ్లౌజ్ అయితే నాకు హైలైట్గా నచ్చింది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ పైననే ఉంది. శారీ అయితే టోటల్గా ఇలా ఉంటుంది. దీంట్లో కలర్స్ అయితే మన దగ్గర సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇప్పటి వరకు. కింద బార్డర్ అయితే చూసారా, జార్జెట్ శారీస్ అయితే. ఇదైతే ఇదొక కలర్ అండి, పర్పుల్ కలరు. సెకండ్ కలర్ వచ్చేసి పింక్ కలరు. కానీ దీంట్లోన అన్ని థిక్ కలర్స్ అంటారు కదా, థిక్ కలర్స్ లేకోకున్నట్ల లైట్ కలర్సే అండి మన దగ్గర ఉండేది. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్గా కూడా ఉన్నాయి. చూసారా, లైట్ పింక్ కలరు. కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. స్కై బ్లూ కలరు కట్టుకుంటే అసలుకి జార్జెట్ కదా, చాలా సాఫ్ట్ అండ్ అంటే ట్రెడిషనల్గా ఉంటుంది శారీ అయితే. అప్పట్లో ఓల్డ్ డిజైన్ అనుకుంటాం, కాకపోతే ఇప్పుడు కొత్తగా, ఇంతకుముందు అయితే గోల్డ్ జరీతో వచ్చింది, ఇప్పుడు సిల్వర్ కదా, శారీస్ మీద హైలైట్గా ఉంటుంది. ఇది గ్రే కలర్ అండి. వావ్, సూపర్గా ఉంది కలర్ అయితే. చూసారా, కలర్ చాలా బాగుంది కదా.
చూడండి, ఈ గ్రే కలర్ మీద సిల్వర్ చాలా అంటే చాలా బాగుంది. వావ్, సూపర్గా ఉంది కలర్ అయితే. Light lemon yellow, grand look ఉంటుందండి కట్టుకున్నా కూడా. చిన్న చిన్న ఫంక్షన్స్ కానివ్వండి, అకేషన్స్కి వెళ్ళినప్పుడు, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు చూడడానికి సింపుల్గా ఉంటాయి, బట్ కట్టుకుంటే గ్రాండ్గా ఉంటాయి. ఇది పిస్తా గ్రీన్ కలరు. Wow, super colour చూసారా ఎంత హైలైట్ ఎలిగెంట్గా ఉంది అసలు కలరు. ఈ శారీ సింపుల్గా ఉన్నా కూడా ఇప్పుడు ఆడవాళ్ళకి ఇదొక ఏమంటారు ఇంట్రెస్ట్. మనకి చీర ఎంత సింపుల్గా ఉన్నా కూడా కొంగు అలాంటివి ఉంటే కట్టుకోవడానికి ఎక్కడికైనా వెళ్ళినా కూడా చాలా బాగా గ్రాండ్గా అనిపిస్తాయి అనేసి. శారీ అయితే ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. పిస్తా గ్రీన్ కలర్లోన సిల్వర్ బొటిక్లో వచ్చింది కలరు. Wow, super colour. మన దగ్గర లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. తొందరగా బుక్ చేసుకోవాలన్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. దీని cost only seven ninety rupees, all over India free shipping అండి. అదర్ స్టేట్స్కి అయితే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అండి, ఎందుకంటే కొంచెం ఛార్జెస్ డిటిడిసి వాళ్ళు ఎక్కువగా తీసుకుంటున్నారు. సో ఏపీ తెలంగాణ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి, అదర్ స్టేట్స్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. తొందరలోనే క్యాష్ ఆన్ డెలివరీ కూడా నేను ట్రై చేస్తాను. ఇప్పుడైతే మన దగ్గర ఓన్లీ online payment మాత్రమే. సూపర్గా ఉంది కదా చీర అయితే. అవును, నాకు చాలా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. టోటల్ శారీ మొత్తం అన్నీ ఇట్లనే ఉంటాయి. కలర్స్ అయితే మన దగ్గర సిక్స్ కలర్స్ వరకు ఉన్నాయి. ఫుల్ స్టాక్ అయితే మన దగ్గర ఉందండి. థర్డ్ టైం స్టాక్ ఇదైతే. బ్లౌజ్ చూసారా, సేమ్ అంటే సిల్వర్ వేవింగ్లోనే వస్తుంది బ్లౌజ్ కూడా. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చిందంటే పిస్తా green colour, purple colour, lemon yellow, ఒకటేమో pink, light pink colour. Present మన దగ్గర అయితే ఒక ఆరు కలర్ వరకు ఉన్నాయండి. ఎవరికైనా నచ్చిందంటే స్క్రీన్ షాట్ చేసి కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ పెట్టేశారంటే అమౌంట్ వేసి ఎక్కడికైనా షిప్పింగ్ పంపిస్తాను. ట్రస్టెడ్ పేజే అండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశాను. నమ్మక ద్రోహం పోగొట్టుకుంటే ఒకసారి వస్తుంది, ఇంకోసారి ఆర్డర్ రాదు. కాబట్టి ఎవరికైనా కూడా అమౌంట్ వేసిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి శారీ అనేది ఖచ్చితంగా వెళ్తుంది. సో మన దగ్గర అయితే కలర్స్ అయితే ఒకటి grey colour, light blue colour, ఒకటి పింక్ కలరు, ఒకటి పర్పుల్ కలరు, లెమన్ ఎల్లో, ఇంకొకటి వచ్చి పిస్తా గ్రీన్ అండి. మన దగ్గర చీరలని కాదండి, చీరలు అయితే చాలా బాగున్నాయి. And georgette saris only seven ninety free షిప్పింగ్లోన ఈ శారీ అయితే అస్సలు నిజంగానే ఈ కాస్ట్కి సెవెన్ నైంటీలో ఈ శారీ అంటే మనం బజార్కి వెళ్తే థౌజండ్ రూపీస్ వరకు ఖచ్చితంగా అమ్ముతారు వాళ్ళు షాప్లోన. బట్ ప్రాఫిట్ కాదు ముఖ్యం, కొంచెం నమ్మకం తెచ్చుకొని బిజినెస్ స్టార్ట్ చేయాలి అనే దాంతోన నేను ఒక హండ్రెడ్ రూపీస్ ప్రాఫిట్ పెట్టుకొని సేల్ చేస్తున్నాను. సో మీకు ఎవరికైనా నచ్చినాయంటే ఈ శారీస్ మొత్తం ఎవరికైనా నచ్చినాయంటే జస్ట్ నా కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, సెండ్ చేసి అమౌంట్ వే వేస్తే ఖచ్చితంగా ఎవరికైనా కూడా అడ్రస్ పంపిస్తే ఖచ్చితంగా పంపిస్తాను. సో ఈరోజు అయితే ఈ వీడియోలోన లైట్ కలర్ బుట్టా టైప్లోన ఓల్డే బట్ ఓల్డ్ is gold అంటారు కదా పెద్దలు, ఓల్డ్ టైప్లోనే కాకపోయినా కూడా ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్లో వచ్చినాయండి శారీస్. మొత్తం ఇన్స్టాగ్రామ్ మొత్తం శారీస్ చూడండి, ఇవే ఉంటాయి, ఇవే నడుస్తున్నాయి. ఒకటి డోలా సిల్క్ శారీస్, సెకండ్ వన్ వచ్చి నెక్లెస్ మోడల్, నెక్లెస్ మోడల్ బుట్టా టైప్లోన ఈ శారీస్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చిందంటే వాట్సాప్ నెంబర్ పంపించి బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది మన దగ్గర, ఎందుకంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము. ఎక్కువ శారీస్ తెచ్చుకొని పెట్టుకొని స్టాక్ పెట్టుకుంటే కాదు కదా. సో కొన్ని కొన్ని మాత్రమే తీసుకొని వచ్చి బిజినెస్ చేస్తున్నాను. సరే అండి, ఈరోజు వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే one like, share and subscribe. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.